తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ షష్ఠిని సరదాగా ఇంటర్వ్యూ చేస్తున్న జానీ మాస్టర్ త్రోబ్యాక్ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. మీరు కూడా చూసేయండి.
మీకు ఒక పెద్ద స్టార్ తో కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చింది. ఇప్పుడు సపోజ్ బన్నన్న, చరణ్ అన్న, తారకంతో, మన విజయ్ సార్ కానీ, సో వీళ్ళతో మీకు కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చింది. అలాగే నాతో ఇంకొక సినిమా నేను నిన్ను హీరోయిన్గా పెట్టుకోవాలనుకున్నాను. సో అప్పుడు నువ్వు కొరియోగ్రఫీ చేస్తావా, ఈ సినిమా చేస్తావా?
నాకు Bunny sir, Charan sir, NTR sir, Vijay sir choreography అవకాశం అంటే నేను వాళ్ళతో పాటు చేసిన తర్వాత మీ ఇంటి ముందుకి వచ్చి మీకు కూడా మీకు రిక్వెస్ట్ చేసి ఈ సినిమా కూడా నేను చేస్తా, అలా నేను చేస్తా.
టోటల్గా ఏంటంటే స్టార్స్తో కొరియోగ్రఫీ చేసి తర్వాత నా దగ్గరికి వచ్చి ఈ అవకాశం కూడా అడుగుతాను.
చేసి నేను మీ సినిమా చేస్తా, అలా నేను చేస్తా.
సరే, ఓకే అమ్మా, ఆయన ఏమైనా చేస్తాను, రెండు అవకాశాలు వస్తే ఎవడు వద్దంటారు. సరే, okay, all the best for your
Sir, నాకు all the best sir, please sir.
Thank you for watching this video. Please subscribe to my channel Cinema Pichollu.